కొత్తగా తాళ్ళెక్కాలనుకునే గౌడ సోదరుల కోసం ఈ వీడియో చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీని ద్వారా మీకు తాడు ఎలా ఎక్కాలో అనేది మీకు క్లారిటీ ఉంటుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్టార్ట్ చేద్దాం. మొదటగా ఇది మన గౌడ సోదరులకు పేరు తెలుసుకోవాలి. ఇది మోకు, ఇది గుయ్యి. దాదాపు గౌడ కులస్తులందరికీ పిల్లలకైనా కూడా తాళ్ళు ఎక్కకుండా పేర్లు తెలుస్తాయి. కానీ నా వంతుగా గుర్తు చేస్తున్నా. ఓకే, ఇది కాళ్ళకు గుయ్యి వేసుకోవాలి. ఎక్కే క్రమంలో కొత్త నేర్చుకునే వాళ్ళు చెట్టు పెద్దగా ఉండద్దు. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. బాగా లావున్న చెట్టు ఎక్కరాదు. రెండవది బాగా నున్నగా ఉన్న చెట్టు ఎక్కరాదు. కాబట్టి చిన్న చెట్టు, బాగా లావు లేనిది, బాగా నున్నగా లేని చెట్టు చూసుకొని మొదటగా ప్రాక్టీస్ చేయాలి. ఒకటి, ఈ మోకు ఈ మనకు కొలికిడి ఉంటుంది. ఇది ఇది దాని చుట్టూ తిప్పుకున్న తర్వాత ఎలా వేయాలో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు కనిపిస్తుందా? ఇది ఇటు ఇటు కొంచెం కనిపిస్తుందా? ఇది కొలికిడి ఇలా ఉంది కదా, దీన్ని ఇలా పూర్తిగా ఈ లింకు పడాలి. లింకు పడకుండా కొంచెం కొసకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు పడింది అనుకుని మనం ఎక్కుతా ఉంటే కొంచెం దూరం పోయినాక అది ఎలా అంటే చూపెడతా ఒకసారి. ఇలా కాకుండా ఇలా ఉంటుంది, కొలికిడి పడలేదు, బయట ఉన్నది. మనం ఒకసారి మోకు ఒక జంగ వేయగానే ఇది ఊడిపోయి కింద పడే అవకాశం ఉంటుంది మనం. కాబట్టి కొలికిడి కంపల్సరీ ఈ లింకులో పడాలి. కొలికిడి ఈ లింకులో పడాలి. మనకు ఇది ఉంది కదా కొయ్యలాగా, దీని లోపల పడాలి. ఎప్పుడైనా ఇలా పడినప్పుడే మనకు మోకు అనేది ఈ లింకు ఊసిపోదు. ఒకటి, మనం ఊకే మోకు లూజ్ చేయొద్దు. చేసినప్పుడు ఏమైందంటే ఈ లింకు ఈ మోకు ముందుకు జరిగి లింకు అట్లా కూడా ఊసిపోయే అవకాశం ఉంటుంది. ఇదొక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి ముఖ్యంగా. కాళ్ళకు ఈ గుయ్యి ఉంది కదా, ఏం చేస్తారంటే కొత్తగా నేర్చుకుంటప్పుడు భయపడి చెట్టును గట్టి దొక్కుతా అంటారు, గుయ్యి లూజ్ చేస్తారు. గుయ్యి ఎప్పుడైనా కూడా ఇట్లా భయపడకుండా ఇట్లా ఇట్లా వేస్తారు, గీడ వేసుకుంటారు. గీడ ఇట్లా వేసుకొని ఇట్లా బాగా దొక్కుతా అంటారు భయపడకుండా. ఇట్లా కాలు ఇట్లా వంకర పెట్టి ఇట్లా భయపడతారు, ఇట్నే లేకపోతా అంటారు. ఇట్లా ఎప్పుడు కూడా మనకు ఎక్కడం రాదు. మొదటగా ఈ గుయ్యిని ఈ లింకుల మనకి ఈ కాలు ఉంది కదా, ఇది పైకి రాదు, ఇక్కడ ఆడద్దు, ఈ అంచుకు ఇక్కడ రావాలి. ఇగో ఇలా ఇగో ఈ లింకులో ఉన్నదా, ఈ లింకులో పడాలి. తర్వాత గుయ్యిని మనం సాధ్యమైనంత వరకు దాన్ని ఫోర్స్గా నెట్టాలి. అంటే చెట్టుకు గుయ్యిని టైట్ చేయాలి. ఇట్లా బాగా టైట్ చేయాలి. కానీ చెట్టును బాగా తొక్కి గుయ్యి లూజ్ చేయొద్దు, గుయ్యి ఎప్పుడు లూజ్ చేయొద్దు. తర్వాత రెండో విషయం, ఇట్లా అయినాక ఇట్లా ఆనబెట్టినామా మనం లేవాలి, ఇలా కాళ్ళు లేవాలి. ఇలా కాళ్ళు కాళ్ళు బలంగా ఉండాలి. చేతితో లేసేది ఇట్లా లేసినావా మోకు పడుతుంది. ఇట్లున్నావా? ఇది ఫస్ట్ కిందనే ప్రాక్టీస్ కావాలి, పైకి పోయినాక మనకు రాదు. కాళ్ళు బలం ఎప్పుడైనా కూడా కాళ్ళ బలం ఉండాలి. కాళ్ళు ఇగో కాళ్ళు ఇగో ఇట్లా లేచినప్పుడు ఇగో మోకు అలక పోతుంది, ఇగో మోకు అదే పడుతుంది. అట్లా కాకుండా ఇట్లున్నావా లేవద్దు అట్లా. ఇగో సింపుల్ అంతే. దిగేటప్పుడు కొంచెం వేసుకోవాలి ఫస్ట్ ఫస్ట్ అడిగో ఇట్లా ఇట్లా వేసుకోవాలి. కానీ మొత్తం కిందికి వేసినాం అనుకో ఈ మోకు అనేది వీళ్ళకి వస్తుంది, కుల కూడా ఉంటుంది దీన్ని. సింపుల్గా ఇట్లా పెట్టుకోవాలి. పెట్టినాక కాలు గ్రిప్ దొరికిందా మోకు తీయాలి. అట్లా కాకుండా ఈ కాలు ఇలా పట్టలేదు, మోకు తీయపోయినాం అనుకో జారి పడతాం. కాలు ఇట్లా టైట్ చేయాలి. గ్రిప్ ఉందా? ఇగో ఎగిరినా ఉడతలేదు. అప్పుడు ఇట్లా కొంచెం కొంచెమే ఇట్లా చెయ్యి సపోర్ట్. ఇగో ఇట్లా వస్తానంటే ఇది చేయి పడాలి, మన ఎడమ చేయి పట్టు. ఇగో ఈ చెయ్యితోటే మొదట ఏం చేయాలి, మనం కాళ్ళు ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఇగో కింద ఇవి ప్రాక్టీస్ చేయాలి.
తర్వాత చుట్టూ తిరగడం నేర్చుకుందాం.
కొంచెం ఇలా వచ్చినామా చుట్టూ తిరిగేటప్పుడు ఇట్నే మనం పడుకుంటే ఇట్లా తిరగద్దు, కొంచెం పైకి వేసుకోవాలి. వేసుకొని చిన్నగా ఫస్ట్ ఫస్ట్ ఇట్లా చిన్న చిన్నగా ఇగో ఇంతే. మోకు ఫస్ట్ జరపండి ఇట్లా చిన్న చిన్నగా మోకుతోటి మొదట మోకు, తర్వాత కాళ్ళు కొంచెమే మోకు. బాగా ట్రై చేయొద్దు, పెద్ద సీనియర్లు తిరుగుతారు కానీ మేము ఒకేసారి అయిపోవాలని తిరగద్దు, కొంచెం కొంచెం అంతే. ఇలా అంతే ఇక.
పెద్దలు చెప్పే సూత్రం ఒకటే, చెట్టు మీద నిలబడ్డావా పని వస్తుంది, చెట్టు మీద నిలవలేదా పని రాదిగా. ఇంకా చెట్టు ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం పెద్దగా ఉంది. ఇక పెద్దగా ఉన్నప్పుడు చిన్న కాడించుకోవాలి, ఎందుకంటే మన గ్రిప్ కోసం. చెట్లు నున్నగా ఉన్నప్పుడు ఇది కూడా ఒక పాయింటే. లావు ఉండి నున్నగా ఉంటే ఇట్లా కాడు పెట్టుకోవాలి. దాని ద్వారా మనకు ఖాళీలో పెట్టుకొని సులభంగా ఎక్కడానికి ఇది ఆధారం అవుతుంది. ఈ విధంగా తాటి చెట్టు మోకు చూసుకోవాలి మొదట. తర్వాత ఈ మో మనము ఈ మోకు అనేది ముత్తాలు అవతల పడితే బాగా ఇట్లా ఇట్లా వేయద్దు. ఇట్లా అవతలకి పోయిందనుకో మనకు అలవాటు కట్టి పోతలేదు అది. ఇది మన కత్తులు అవతల పడ్డది అనుకో ఇలా పడుతుంది, కోళ్ళ కూడా అంటారు దాన్ని, అది డేంజర్. అట్లా పడితే మనిషి కిందికి రాడు, పైకి ఎక్కరాదు, అది చాలా డేంజర్. రెండోది కొలికిడి, లింకు పడాలి, లింకు బరాబర్ చూసుకోవాలి. కాళ్ళ గుయ్యి ఎప్పుడైనా బిర్రు ఉండాలి, కాళ్ళ గుయ్యి లూజ్ కావద్దు. రెండోది కొత్తగా నేర్చుకునే వాళ్ళు చెట్టు లావు ఉన్నది చూసుకోవద్దు, చెట్టు సన్నగా ఉండాలి. నున్నగా లేకుండా కొంచెం ఇట్లా గిబ్బలు గిబ్బలు ఉండేది చూసుకోవాలి. లావు ఉండొద్దు, బాగా నున్నగా ఉండొద్దు. పెద్ద చెట్టు కాకుండా చూసుకోండి, చిన్న బొత్తలు చూసుకోండి మొదట. తర్వాత ఎక్కేటప్పుడు కాళ్ళు కాళ్ళ బలంతో లేవాలి. మనం కింద మొత్తం కాలు మలుచుకొని మోగు జరపవద్దు, కాళ్ళతో లేవాలి, లేచినాక మోగు జరపాలి. ఈ పాయింట్లన్నీ గుర్తుపెట్టుకొని నేర్చుకోండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మీతోటి గౌడ సోదరులకు షేర్ చేయండి.